Hi hello welcome to Swenis Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంత టేస్టీగా ఉండే నాటుకోడిగుడ్డు పులుసుని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో ఒకసారి నాటుకోడిగుడ్డు పులుసుని ప్రిపేర్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చండి. మనం నెలలో ఒక్కసారైనా సరే ఈ విధంగా నాటుకోడిగుడ్డు పులుసుని చేసి మీ పిల్లలు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఎప్పుడు తినే ఎగ్స్ని కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో నాటుకోడిగుడ్డు పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఎగ్స్ని బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ విధంగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని దీనిపైన ఉన్న పొట్టును తీసేసుకున్నాను. నేను 6 ఎగ్స్ని బాయిల్ చేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ కోసం ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ కర్రీ కోసం ఆనియన్స్ అనేది ఎక్కువగానే పడతాయండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో మనం ముందుగానే బాయిల్ చేసిన ఎగ్స్ని వేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనం ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లే ఎగ్స్ని ఈ విధంగా మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే ఎగ్ పులుసుని చేసినప్పుడు ఈ విధంగా మనం ఎగ్స్ని మనం ముందుగానే ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది ఇంకా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా ఎగ్స్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో 2 ఎండుమిర్చి, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి తొందరగా ఫ్రై అవుతాయి, కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం ఈ విధంగా మనం ముందుగానే సాల్ట్ వేయడం వల్ల చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి.
ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటోని వేసుకోవాలండి. నేను ఒక టమాటోని ఈ విధంగా సన్నగా తురుముకొని వేసుకున్నాను. మీరు కావాలి అంటే ఇంకోటి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్, కారం, ఉప్పు అంతా వేగిన తర్వాత ఇందులో మనకి కావాల్సినంత చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనం ఆల్రెడీ టమాటో వేసాం కాబట్టి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, మనకి చింతపండు రసం అనేది బాగా మరుగుతుంది కదా. ఇదే టైంలో ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకొని ఈ చింతపండు రసాన్ని బాగా మరిగించుకుంటూ ఉండాలి. ఈ విధంగా చింతపండు రసం మరుగుతున్న టైంలో ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని ముందుగానే వేయడం వల్ల ఉప్పు, కారం, చింతపండు రసం అన్నీ కూడా ఎగ్స్కి బాగా పడతాయండి. చూడండి, మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయిందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడిగుడ్డు పులుసు రెడీ. ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. దీనిపైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే తినేయాలి అనిపిస్తుంది కదా. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు కూడా ఈరోజు ఈ విధంగా నాటుకోడిగుడ్డు పులుసుని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. మనం ఎప్పుడు తినే ఎగ్స్ కాకుండా ఈ విధంగా ఒకసారి నాటుకోడిగుడ్లతో ట్రై చేశారంటే మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ నాటుకోడిగుడ్లు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తింటుంటే తినాలి అనిపిస్తుంది. ఈ విధంగా వేడి వేడి అన్నంలో నాటుకోడిగుడ్డు పులుసును వేసుకుని తింటుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ అండ్ రెసిపీస్ కోసం స్వానీస్ కిచెన్కి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.